సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురం డివిజన్ పరిధిలో మేయర్ పర్యటనలో ఉద్రిక్తత. రామచంద్రపురం పట్టణంలో మేయర్ గద్వాల విజయలక్ష్మి కాన్వాయ్ని అడ్డుకున్న ఆర్సీపురం బీజేపీ నాయకులు. స్థానిక హనుమాన్ దేవాలయం ప్రాంగణంలో కుర్మ సంఘం భవన నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ మేయర్ కాన్వాయ్ ను అడ్డుకున్న బీజేపీ నాయకులు, కార్యకర్తలు. మేయర్ కాన్వాయ్ ముందు స్థానిక కార్పొరేటర్కు బీజేపీ నాయకుల మధ్య తోపులాట, పోలీసుల రంగప్రవేశంతో సద్దుమణిగిన వాగ్వాదం.
నూట యాభై గజాలు ఎందుకు మేడం? నూట యాభై గజాల టెంపుల్ ఉంచండి మేడం. అది
కులానికి సంబంధం మీరు లాస్ట్ టైం వచ్చారు, వస్తే కూడా నేను ఏం చెప్పినా మీకు కులానికి ఏది కూడా కట్టము.
వచ్చిన మేడం, అందరం అబ్జెక్షన్ చెప్తున్నాం మేడం. మేడం అందరం విలేజెస్ మొత్తం అబ్జెక్షన్ చేస్తున్నాం, వద్దంటున్నాం మేడం మేము. అసలు మాకు అది అవసరం లేదు మేడం, ఊరందరం వద్దా.
జాగా అన్ని కులాలకి అన్ని మతాలకు సరిపోయే జాగా ఉన్న దగ్గర ఒక కులానికో ఒక మతానికో కట్టొద్దని, అందరికి ఊరు గ్రామ ప్రజలకు అందరికీ సరిపోయేటట్టు ఒక కమ్యూనిటీ హాల్ కడితే దానికి మేము కూడా సహకరిస్తామని మేయర్ గారికి మా వినతి పత్రం ఇస్తున్నాము. మేయర్ గారు కూడా ఏమన్నారంటే కుల సంఘాలు కట్టడానికి ఉండదు దేవుని మా గుళ్ళల్లో గుడి జాగాలో, నేను అది మాట్లాడతాను అని అనే సమయంలో వాళ్ళు కొంతమంది ఆ కుల కుల కులంలో ఉన్న కొంతమంది వాళ్ళు వచ్చి మమ్మల్ని కొట్టడము, మా పైన దౌర్జన్యం చేయడం ఇది తప్పు, మేము ఖండిస్తున్నాం. వీళ్ళు అక్కడ కుర్మ సంఘం ఏదైతే కడుతున్నారో మందుగుల హనుమాన్ టెంపుల్ జాగలో కుర్మ సంఘం అని ఏదైతే కడుతున్నారో దానికి ఊరు పెద్దలందరూ వచ్చిండ్రు, ఆ గుడి డోనర్లందరూ వచ్చిండ్రు, ఎవరికి ఇంటిమేషన్ లేకుండా. మళ్ళీ చెప్తున్నా, జాన్ పదకొండు రెండు వేల ఇరవై ఆరులో శంకుస్థాపన చేసిండ్రు, మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. మౌనేష్
అయితే అది పాత భవ- పాత భవనం కాబట్టి అందరి సమస్యతోనే కడుతున్నాం చెప్పి వాళ్ళు చెప్తారు.
లేదు, నేను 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 నేను
మీరు ఏమంటారు?
నైన్టీన్ నైన్టీలో జీపీ ఆర్డర్ ఇచ్చింది.
సార్ మీరు దౌర్జన్యం మాకు మాట్లాడే స్వేచ్ఛ లేదు.